రోహిణి నిజస్వరూపం తెలుసుకున్న ప్రభావతి షాక్లో మనోజ్, ఆనందంలో బాలు, మీనా, సత్యం, గోవర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణి నిజస్వరూపం గురించి ప్రభావతి ఎలా తెలుసుకుంది? మరి నిజం తెలుసుకున్న తర్వాత ప్రభావతి ఎలా రియాక్ట్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మీనా చెప్పినట్టుగానే బాలు రెడీ అయ్యి కిందకు వచ్చేసరికి ఇంకా అదంతా చూసి రోహిణి, ప్రభావతి ఇంకా మనోజ్ ముగ్గురు కూడా నవ్వుకుంటారు. వాళ్ళని చూసి నవ్వేసరికి ఎందుకు రాలా నవ్వుతున్నావు అనగానే వాళ్ళ ఆ మూడు కోతులు నా వంక చూసి నవ్వుతున్నాయి నాన్న అని చెప్పనగానే ఒక్కసారిగా ఏంట్రా మమ్మల్ని కోత అంటున్నావేంటి అని చెప్పనగానే మరి మీరెందుకు నన్ను చూసి నవ్వుతున్నారు అంటూ ఇంకా బాలు మాట్లాడేసరికి అది నవ్వుకోవడం కాదు నాన్న, కడుపు మంటతో బయటకు వస్తున్న నవ్వు అలాగే ఉంటుంది. ఎందుకంటే నువ్వు అందంగా రెడీ అయ్యావు కదా, అందుకని వాళ్ళు చూసి వార్వలేకపోతున్నారు అని చెప్పాను. కానీ సరేనండి రండి టిఫిన్ చేద్దాం అనగానే ఇంకా మీనా దగ్గరుండి తీసుకువెళ్ళి బాలుకి కొసరు కొసరు వడ్డించడం, బాలు సిగ్గుపడుతూ మీనా ఏం వేసుకోమన్నా కానీ కాదనకుండా వేసుకోవడం, ఇంకా బాలు మీనాకు బాయ్ చెప్పి మరీ అక్కడి నుంచి వెళ్ళడం, ఇదంతా కూడా ప్రభావతి చూస్తుంది. అంటే బాలు పూర్తిగా మారిపోయాడు. మీనా రేపో ఇంకా మీనా తల్లి కావడానికి ఎంతో సమయం పట్టదు, అందుకనే మీనా కంటే నువ్వే ముందు తల్లి అవ్వాలి అంటూ రోహిణికి చెప్పేసరికి అదెలా అవుతుంది అత్తయ్య అని చెప్పనగానే కావాలి ఏదో రకంగా ప్రయత్నించు అంటూ ఇంకా రోహిణి చెప్పేసరి రోహిణికి చెప్పేసరికి సరే అత్తయ్య అంటూ రోహిణి మీకు జ్యూస్ తీసి తీసుకొస్తానని వంటగదిలోకి అయితే వెళ్తుంది. ఇంక ఈ లోపు సుగుణమ్మ బయటికి వెళ్ళి వస్తూ ఉండగా కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇంకా సుగుణమ్మకి ఒంట్లో బాగోపోక బాగోకపోవడం, నీ పరిస్థితి ఇలా ఉంటే పిల్లోడిని ఎవరు చూసుకుంటారు, రేపు పొద్దుట నీకు పొరపాటుని ఏదైనా జరిగితే పిల్లోడు అనాథైపోతాడు కదా, రోహిణికి పిల్లోడిని అప్పచెప్పేసాయి కళ్యాణికి అని చెప్పనేసరికి సరే అని ఇంకా వెంటనే సుగుణమ్మ అయితే కళ్యాణికి ఫోన్ చేసేసరికి అమ్మ కళ్యాణి అనగానే ఇంకా ఫోన్ అయితే ప్రభావతి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో ఎవరు కళ్యాణి ఎవరు అని చెప్పనగానే వెంటనే ఫోన్ కట్ చేసేస్తుంది. ఇంకా రో ప్రభావతి అయితే రోహిణిని పిలిచి అమ్మ రోహిణి నీకు కళ్యాణి అనే ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయ్యి లేరత్తయ్య నాకు అసలు ఎవరో తెలియదు అని చెప్పాను కానీ ఎవరో ఫోన్ చేశారమ్మా కళ్యాణి అన్నారని చెప్పాను కానీ ఏమో అత్తయ్య నాకు తెలీదు, ఏదో రాంగ్ నెంబర్ అయ్యి ఉంటుంది అని చెప్పనేసరికి ఇంకా మరి రాంగ్ నెంబర్ అయితే నాతో మాట్లాడాలి కానీ హలో ఎవరు అని చెప్పి నేను అడిగే లోపే ఫోన్ కట్ చేసేసారు ఎందుకు అని చెప్పాను కానీ ఏమో అత్తయ్య నాకు తెలీదు, సరే నాకు అర్జెంటు పనుంది అని చెప్పి ఇంకా ఫోన్ అయితే లోపల ఛార్జింగ్ పెట్టి కిచెన్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక ఈ లోపు సుగుణమ్మ అయితే విద్య దగ్గరికి వెళ్తుంది. విద్య దగ్గరికి వెళ్ళేసరికి విద్యను ఫోన్ చేయమనగానే విద్య అయితే రోహిణికి ఫోన్ చేస్తుంది. ఏ చెప్పవే విద్య అని చెప్పాను కానీ మీ అమ్మగారు వచ్చారే, అర్జెంటుగా నీతో మాట్లాడాలన్నారు, అందుకోసమనే ఫోన్ చేశాను అని చెప్పనేసరికి ఇప్పుడు అమ్మ నీ దగ్గర ఉందా అని చెప్పాను కానీ అవును నా దగ్గరే ఉన్నారు అని చెప్పనేసరికి సరే నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నానంటూ ఇంకా రోహిణి గబగబా గదిలో ఉన్న ఫోన్ తీసుకుని బయలుదేరుతుంది. ఇంకా ప్రభావతి ఇదంతా కూడా మాటలు వింటుంది. ఏంటి రోహిణి, నిజంగానే కళ్యాణి ఎవరో తెలీదా? మరి ఎవరో ఫోన్ చేసినప్పుడు ఆ నెంబర్ ఫీడ్ అయ్యి ఉంది కదా, అమ్మా అని ఫీడ్ అయ్యింది, ఆవిడెవరో తెలియదంటుంది, ఇప్పుడేమో అర్జెంటుగా వస్తున్నాను అంటూ నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది. అసలు ఎవరి దగ్గరికి వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి ఇంకా రోహిణినైతే ఫాలో అవుతుంది ప్రభావతి. ఇంకా రోహిణి నేరుగా విద్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అక్కడైతే సుగుణమ్మ ఉంటుంది. అమ్మా అనుకుంటూ ఇంకా సుగుణమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చునేసరికి ఏం జరిగిందమ్మా, ఎందుకంత నీరసంగా ఉన్నావు అని చెప్పాను కానీ ఒంట్లో బాగోలేదమ్మా అందుకే నీకు ఫోన్ చేశానని చెప్పనేసరికి అయినా నువ్వు పదే పదే నాకు ఫోన్ చేస్తే మా అత్తింట్లో అనుమానం కలుగుతుంది కదా, నాకు అమ్ముంది అంటే తండ్రి లేడు అన్న విషయం బయట పడిపోతుంది కదా, నాకు కోట్ల ఆస్తి ఉందని ఇన్ని రోజులు ఇంట్లో వాళ్ళందరినీ మేనేజ్ చేస్తున్నాను, నువ్వు గనక నా మా అమ్మవి అన్న విషయం తెలిస్తే మా నాన్న మలేషియాలో లేడన్న విషయం కూడా బయటపడిపోతుంది, నేను కోట్ల ఆస్తికి వారసురాల్ని అన్న అబద్ధం కూడా నిజం కూడా అబద్ధం అయిపోతుంది, అబద్ధం కూడా నిజమని నమ్మే పరిస్థితి వస్తుంది కదా, అందుకోసమని దయచేసి నువ్వు పదే పదే ఫోన్ చేయకమ్మా అని చెప్పాను. కానీ నేను కావాలని చేయలేదమ్మా, అదే చింటూకి ఒంట్లో బాగోలేదు నీ కొడుక్కి, మళ్ళీ నాకు ఏదైనా ప్రమాదం జరిగితే వాడు అనాథ అయిపోతాడు కదా, అందుకనే నీ కొడుకుని నీకు అప్పగిస్తే నాకు ఎలాంటి భయము ఉండదు, రేపు నాకు ఏదైనా జరగరానిది జరిగినా కానీ వాడు అనాథ కాడు అని చెప్పాను. కానీ అది ఎలా సాధ్యమవుతుందమ్మా, చింటుగాడిని నేను ఎలా మా ఇంటికి తీసుకువెళ్ళగలను, నాకు పెళ్ళయిందన్న విషయమే తెలీదు, కానీ నాకంత పెద్ద కొడుకున్నాడన్న విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా, మా అత్తయ్య గారు అసలు ఊరుకుంటారా? నువ్వే అలా అంటే ఎలాగమ్మా, చింటూ నీ కొడుకే కదా, ఎవరికి తెలిసినా తెలియకపోయినా వాడికి తెలియదు, కానీ వాడుని అలా అనాథలా వదిలే వదిలేయమంటావా, నువ్వే ఏదో రకంగా చూసుకోవాలి కదా అని చెప్పి ఇంకా సుగుణమ్మ మాట్లాడేసరికి చూస్తానులే అమ్మా, ఇప్పుడు ఇదంతా కాదు, నువ్వైనా ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పాను కానీ నా ఆరోగ్యం బాగోలేదమ్మా అందుకోసమని అని చెప్పనేసరికి సరే ఈ డబ్బు నీ దగ్గర ఉంచు, ఇక మీదట నీకు ఏదైనా అవసరమైతే విద్యకే ఫోన్ చెయ్యి, డైరెక్ట్గా నాకు కాల్ చెయ్యొద్దు, ఎందుకంటే అక్కడ నా పరిస్థితి వేరేలా ఉంటుంది, అక్కడ మా అత్తయ్య గారు ఫోన్ నువ్వు ఫోన్ చేసినప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసింది మా అత్తయ్య గారు. కానీ అక్కడ మా అత్తయ్య గారికి నువ్వు ఫోన్ కట్ చేసేయడం వల్ల ఆవిడికి ఎలాంటి అనుమానం రాలేదు. ఒకవేళ ఆవిడికి అనుమానం వచ్చుంటే చాలా పెద్ద ప్రమాదం జరుగుండేది కదా. నేను చెప్పిన అబద్ధాలన్నీ కూడా మా అత్తయ్య గారికి తెలిసిపోయి ఉండేవి అని చెప్పి అని రోహిణి అనేసరికి అదంతా కూడా విని ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇది ఇంత మోసం చేసిందా అంటే దీనికి ముందే పెళ్ళయిందన్న విషయం దాచిపెట్టింది, తల్లి తల్లి ఉంది ఒక కొడుకున్నాడన్న విషయం దాచిపెట్టింది, మలేషియాలో వాళ్ళ నాన్నున్నదనేదంతా అబద్ధమన్నమాట. దీనికి ఒక్క రూపాయి కూడా డబ్బులు లేవు, ఛీ ఇది ఇలాంటిదా అని చెప్పి ఇంకా ప్రభావతి అయితే చాలా బాగుందమ్మా, చాలా మోసం చేశావు, నువ్వింత మోసగత్తెవని అస్సలు అనుకోలేదు, ఇంత నాటకాలు ఆడతావని అని చెప్పనేసరికి అత్తయ్య అని చెప్పాను. కానీ చీ నోర్మి, నువ్వు నన్ను అత్తయ్య అని పిలవడం ఏంటి, నీకన్నా మీనా పిలిస్తేనే ఎంతో సంతోషంగా ఉంటుందేమో, నువ్విన్ని మోసాలు చేసి ఇన్ని అబద్ధాలు ఆడి మరీ పెళ్లి చేసుకున్నావన్న విషయం నాకు తెలీదమ్మా. ఇదే కనుక జరుగుంటే ఈ పెళ్లి జరగనిచ్చేదాన్నే కాదు. ఎంతోటి అందగత్తి ఎంతోటి అబద్ధాల కోరు దొరకదనేమో నా కొడుకు వె వెనకాల పడి మరీ నిన్ను పెళ్లి చేసుకున్నాడు. చీ ఇలాంటిది నా కోడలుగా వచ్చిందా? నేను నా కో కొడుక్కి ఎలాంటి దాన్ని తీసుకురావాలనుకున్నాను, కానీ ఎలాంటిది దక్కడమేంటో నా దరిద్రానికి. ఆల్రెడీ ఒక దరిద్రం ఇంట్లో ఉందనుకుంటే దానికి మించిన దరిద్రానివి నువ్వు అని చెప్పి ఇంకా ప్రభావతి అయితే అక్కడి నుంచి వెళ్ళబోతుండగా అది కాదత్తయ్య, నేను చెప్పేది వినండి అని చెప్పాను. కానీ ఏం చెప్తావు? ఇదంతా అబద్ధమని చెప్తావా? మీ అమ్మ కాదని చెప్తావా? నీకు కొడుకు లేడని చెప్తావా? లేక మీ నాన్న మలేషియాలో ఉన్నాడు అని చెప్తావా? ఏం సమాధానం చెప్తావు? ఏం అబద్ధమని చెప్తావు? ఇంకా నీలాంటి దాన్ని మాటలు వింటూ నేను ఇంక ఇక్కడ నుంచోవడం నా బుద్ధి పొరపాటు అనుకుంటూ ఇంక అక్కడి నుంచి వెళ్ళబోతుండగా అది కాదు వదిన గారు అని చెప్పాను. కానీ ఎవరు వదిన గారు? నేను నీకు వదిన గారిని అవుతానా? ఏ నువ్వు నేను వీయమందుకున్నామా? నువ్వు నా దగ్గరికి వచ్చి ఏమన్నా పెళ్లి గురించి మాట్లాడేవా? పెళ్లి పత్రికలు ఇచ్చిపుచ్చుకున్నామా? నీకు నాకు వదిన గారి చుట్టరికం ఎలా వచ్చింది? దీన్నే కోడలుగా అనుకోవడం లేదు. అలాంటిది నిన్ను వదినాని ఎలా అనుకుంటాననుకున్నావు? ఒక్క క్షణం కూడా ఇది మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అయినా నేనే ఇది మా ఇంటికి రానిస్తే కదా ఉండడానికి వీల్లేదనడానికి. ఇక్కడే ఉంటావో మీ అమ్మాల ఊరే వెళ్ళిపోతావో నీ ఇష్టం, నా ఇంటి గడప తొక్కడానికి మాత్రం వీల్లేదు అంటూ ఇంకా అక్కడి నుంచి అయితే ప్రభావతి వెళ్ళిపోతుంది. ఇంకా రోహిణి అయితే ఏడ్చుకుంటూ ఉండేసరికి ఏంటే ఇలా ఏడ్చుకుంటూ ఉంటే ఎలా కుదురుతుంది, ఇంటికి వెళ్ళు, అక్కడికి వెళ్తేనే ఏదైనా నువ్వు తేల్చుకోగలవు అని చెప్పనేసరికి సారీ అమ్మా నన్ను క్షమించని చెప్పాను. కానీ నిన్నెందుకమ్మా క్షమించమని అడగడం, ఈ రోజు కాకపోతే ఏ రోజైనా నేను చెప్పిన అబద్ధం బయటపడుతుందని నాకు తెలుసు, కానీ ఎంత త్వరగా బయటపడుతుందని నేను కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా రోహిణి అయితే అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంకా ఇంటికి భయపడుతూనే వస్తుంది. టెన్షన్ టెన్షన్ పడుతూనే గుమ్మంలో ఆ అడుగు లోపలికి వేద్దామనుకున్న సమయంలో మనోజ్ అయితే ఆగు అని చెప్తాడు. ఏమైంది మనోజ్ అని చెప్పాను కానీ నువ్వు వేసిన నాటకాలు, నువ్వు వేసుకున్న ముసుగు అన్నీ తొలగిపోయాయి. మీ నాన్న మలేషియాలో ఉన్నాడు కదా, వెళ్ళు మలేషియాకే వెళ్ళు. మీ అమ్మ ఏమో చచ్చిపోయింది, నీకు అసలు పెళ్ళే కాలేదు, ఇదే మొదటి పెళ్ళి. మరి నీకు తొమ్మిది సంవత్సరాల కొడుకు ఎలా వచ్చాడు రోహిణి? అంటే నువ్వు తప్పు చేసావా, చెడు తిరుగులు తిరిగావని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారు మనోజ్ అని చెప్పాను కానీ మరి నీకు పెళ్ళయిందన్న విషయం నాకు చెప్పుంటే నిన్ను జాలితో అయినా నిన్ను పెళ్లి చేసుకునేవాడినేమో. కానీ నువ్వు ఆ విషయం కూడా నా దగ్గర దాచిపెట్టావు. నువ్వు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే నా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో అంటూ ఇంకా బాలు మాట్లాడేసరికి ఇంకప్పుడే బాలు ఇంకా ఇంకా అలా మనోజ్ మాట్లాడేసరికి ఇంకప్పుడే బాలు అయితే వస్తాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ ఇది నీకు సంబంధం లేని విషయం, వెళ్ళు రోహిణి, మా అమ్మ ఏదంటే అదే, మా అమ్మ అంగీకారంతో నువ్వు ఇంట్లో అడుగు పెడతావే కానీ మా అమ్మకి ఇష్టం లేకుండా నువ్వు ఇంట్లో అడుగు పెట్టే అవకాశం లేదు, వెళ్ళిపో ఇప్పుడే ఈ క్షణమే మా ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పాను కానీ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఇది నాకు సంబంధం లేని విషయమా అని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నా సంబంధం ఉన్న విషయమే, నా కుటుంబం విషయమే. ఏంటి నీ భార్య చె నీ తల్లి చెప్పినట్టు నువ్వు వింటావా? నువ్వు కట్టుకున్న భార్యరా, అది నువ్వు ఎంక్వైరీ చేసుకోవడం మానేసి నీ ఇష్టానుసారంగా ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నువ్వు చెప్పావు. ఆ అమ్మాయి గురించి తెలిసిన తర్వాతే తన గురించి నువ్వు ఎంక్వైరీ చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలా వద్దా అని నువ్వు ఆలోచించాలి. అలా ఏమీ ఆలోచించకుండా నీ ఇష్టం వచ్చినట్టు పెళ్లి చేసుకుంటానని ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్న తర్వాత తన గురించి తెలిసిందని ఈ పెళ్లి వద్దు, నేను నిన్ను వదిలేస్తున్నాను, మా అమ్మ చెప్పలేదు, రా లోపలికి రానివ్వలేదు అంటూ మాట్లాడితే ఎలా కుదురుతుందిరా అని చెప్పాను కానీ ఇది నీకు అవసరం లేదు బాలు అని చెప్పాను కానీ అవసరమే, నాకు ఇది అవసరమే, నువ్వు లోపలికి వెళ్ళి పార్లలమ్మా అని చెప్పనేసరికి ఇంకా లోపలికి వెళ్ళబోతూ ఉండగా ఇంకా మనోజ్ అయితే రోహిణిని ఆపేస్తాడు. నువ్వు వెళ్ళి పార్లలమ్మా అంటూ మనోజ్నైతే బాలు ఆపేసేసరికి రోహిణి అయితే ఇంట్లో అడుగు పెడుతుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. రోహిణిని మరి ఇంట్లో ఉండనిస్తారా లేక ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమంటారా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.